హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Friends, నేను మీకు ఇప్పుడు ఒక ఊహించిన కథ చెబుతున్నాను, వినండి. సృష్టి ఎలా మొదలైంది, దేవుడు ఎలా పుట్టారు, ఆ తర్వాత దేవుడు సృష్టిని ఎలా తయారు చేశారు. ఒక శూన్యమైన బ్రహ్మాండం, అక్కడంతా శూన్యం, ఏమీ లేదు. అక్కడ ఒక చిన్న బిందువు కాంతితో వెలుగుతోంది. అదే పరమాత్మ. ఆ పరమాత్మ ఆ కాంతి నుంచి బయటికి వచ్చారు. ఒక కాంతి రూపంలో, ఒక శక్తివంతమైన రూపంలో, మహాశక్తివంతమైన రూపంలో బయటికి రావడం జరిగింది. మరి అంతా శూన్యమే కదా, బ్రహ్మాండం మొత్తము అంతా శూన్యమే, కానీ శూన్యం లాగానే కనిపిస్తుంది ఆ పరమాత్మకు. తన మనసులో ఒక ఆలోచన వచ్చింది. పరమాత్మకు ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు ఆ పరమాత్మ అక్కడ ఇద్దరు వ్యక్తులను, అనగా రెండు రోబోలను సృష్టించాడు. సృష్టించి వాటికి జ్ఞానం, తెలివి, ఆలోచన ప్రసాదించాడు. ప్రసాదించి ఆ రెండు జీవమున్న రోబోలను ఈ సృష్టిని సరిగా నడిపించండి, నడిపించే బాధ్యత మీది అని చెప్పి బయటికి పంపారు. పరమాత్మ మళ్ళీ ఆ ఏదైతే కాంతిలాగున్నటువంటి ఉన్నదో ఆ చిన్నగా ఆ చిన్నగా ఉన్నటువంటి ఆ కాంతిలోకి మళ్ళీ వెళ్ళిపోయాడు, ధ్యానంలోకి వెళ్ళాడు అనుకోండి. అయితే ఆ మిగిలిన రోబోలకి అప్పజెప్పిన బాధ్యత ఏంటి? సృష్టిని మొత్తము కూడా మీరు చూసుకోండి, ధర్మంగా మీరు మెలగండి అని చెప్పడం జరిగింది. అప్పుడు అందులోంచి ఒక రోబో ధర్మాన్ని ఎంచుకుంది, ఇంకొక రోబో అధర్మాన్ని ఎంచుకుంది.
మొదట ఇద్దరు కరెక్ట్గానే ఉన్నారు. కానీ తర్వాత అందులో ఒక రోబో ఏ అనుకోండి, ఏ రోబో ధర్మాన్ని ఎంచుకొని పరమాత్మ చెప్పిన విధంగా సృష్టికి సంబంధించినటువంటి అన్ని విషయాలను చేసుకుంటూ వెళుతూ ఉంది. ఇక అధర్మం బి అనుకోండి, బి రోబో. ఈ బి రోబో కొద్ది రోజుల వరకు ధర్మంగానే నడుచుకుంది. కానీ దాని లోపల దానికి స్వార్థం, ఆధిపత్యం రావడం జరిగింది. ఈ స్వార్థం అనేది రావడంతో అది ఆధిపత్యాన్ని చలాయించే ప్రయత్నం చేసింది. ఎవరి మీద? ఏ రోబో మీద. ఏ రోబోనేమో ధర్మంగా తన పని తను చేసుకుంటూ వెళుతుంది. సృష్టికి సంబంధించినటువంటి ఏమేమి కావాలో అవన్నీ చేసుకుంటూ వెళ్తుంది. బి రోబో మాత్రం తనలో వచ్చినటువంటి మార్పు వలన స్వార్థంతో ఆలోచించి ఆధిపత్యాన్ని చెలాయించే విధంగా, అంటే సృష్టిని మొత్తం తన గుప్పెట్లోకి తెచ్చుకునే విధంగా చేసే ప్రయత్నం చేసింది. ఈ సృష్టిని అంతా కూడా నేనే ఆధిపత్యం చలాయించాలి, నాదే నడవాలి అన్న ఉద్దేశంతో ఆ బి రోబోకి ఆలోచన కలిగింది. అదే అధర్మం అనుకోండి. ఇక ధర్మం తన పని తను శ్రద్ధగా చేసుకుంటూ వెళుతుంది పరమాత్మ చెప్పినట్టు విధంగా. మరి బి రోబో అధర్మం మాత్రము దానికి ఇష్టం వచ్చినట్లు చేసుకుంటూ వెళుతుంది. ఈ విషయం పరమాత్మకు కూడా తెలుసు. కానీ ఆయన గమనిస్తూ చూస్తూ ఉన్నారు అంతే. దాని అంతం ఎప్పుడు వరకు ఎప్పుడు అవుతుందో కూడా పరమాత్మకు తెలుసు. కానీ ఆయన చూస్తూ ఉన్నాడు తనలో మార్పు వస్తుందేమో అని చెప్పేసి. కానీ అధర్మం మాత్రము అది విచ్చలవిడిగా తన సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తూ ధర్మం అనేటువంటి ఈ ఏ రోబో మీద ఆధిపత్యం పెత్తనం చలాయించి తన గుప్పట్లోకి ఈ విశ్వాన్ని అంతా, సృష్టిని అంతా, లోకాలని తన గుప్పట్లోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఏది? బి అనే రోబో. అది మన భాషలో చెడ్డది అనుకోండి, రాక్షసుడు అనుకోండి, దుర్మార్గుడు అనుకోండి, విలన్ అనుకోండి. ఈ హీరో ఏ రోబో అనేది హీరో అనుకోండి. అయితే ఈ ఏ రోబో అన్ని మంచి పనులు చేసుకుంటూ విశ్వానికి, సృష్టికి అన్ని మంచి పనులు చేసుకుంటూ వెళుతూ ఉంది. ఈ ఏ రోబో మంచి పనులు చేసుకుంటూ వెళ్తున్నా కొద్దీ బి రోబో ఈ ఏ రోబోకి అన్ని అడ్డంకులు తగిలిస్తూ ఉంది.
ఏ రోబోని పనిచేయనీయకుండా దానికి ఆటంకం కలిగిస్తూ ఉంది. ప్రతి విషయంలో జోక్యం చేసుకొని అది నాకు కావాలి, ఇది నాకు కావాలని చెప్పి ఆధిపత్యం చెలాయిస్తూ ఉంది. అది అలా ఉండవద్దు, ఇది ఇలా ఉండాలి, నా తనకు అనుకూలంగా ఉండాలని చెప్పేసి ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంది బి రోబో రాక్షసుడు. అయితే ఏ రోబో అవేవి పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ వెళ్తుంది పరమాత్మ ఆజ్ఞ మేరకు. బి రోబో మాత్రం తనకి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఏ రోబో చేస్తున్నటువంటి మంచి విషయాలన్నిటిని కూడా తన స్వాధీనంలోకి తెచ్చుకొని మొత్తం పెత్తనం తనే చెలాయించాలని చూస్తుంది అధర్మం. అప్పుడు ఏ రోబోకి కోపం వచ్చింది ఏ రోబోకి కోపం వచ్చింది కోపం వచ్చి అధర్మాన్ని అణిచేయడం కోసం పరమాత్మని ప్రార్థన చేసింది. ఓ పరమాత్మ, ఈ అధర్మాన్ని నీవే సృష్టించావు, కానీ ఈ అధర్మం ధర్మంగా నడుచుకోకుండా అధర్మంగా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి ప్రార్థన చేస్తాడు. యాక్చువల్లీ అది అధర్మం కాదు, భగవంతుడు ఇద్దరికి సమానమైన ఆలోచన మంచి చేయాలని చెప్పేసి ఇద్దరిని సృష్టించాడు. కానీ ఈ బీరోబో మాత్రము అధర్మంగా ప్రవర్తించడం వల్ల దానికి అధర్మం అనేటువంటి నామకరణం వచ్చింది. ఇక ఏ రోబో ప్రార్థన చేయడం వలన పరమాత్మ ఏ రోబోకి అన్ని శక్తులు ప్రసాదించాడు. అప్పుడు ఏ రోబో పరమాత్మ ఆదేశం మేరకు బి రోబో మీద అటాక్ చేయడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే ఈ బి రోబో ఈ ఏ రోబోకి అడ్డు తగులుతూ వస్తుందో అప్పుడప్పుడల్లా ఏ రోబో బి రోబో మీద అటాక్ చేస్తూ వస్తుంది. అప్పటి నుంచి రెండింటి మధ్య యుద్ధం మొదలైంది. ధర్మం అధర్మం అనే యుద్ధం మొదలైంది. ఇది ఇక ఆది నుంచి అంతం వరకు ఇది కొనసాగుతూనే ఉంది. ప్రతిసారి ఓ మంచి పని చేద్దామనుకుంటే అధర్మం అనేది అడ్డు వస్తుంది ఏదో ఒక రూపంలో. ధర్మం దాన్ని ఛేదించుకొని ముందుకు వెళ్తుంది. ప్రస్తుతం నడిచేదంతా కూడా ఇలాగే కొనసాగుతుంది. ఫ్రెండ్స్, ఇది నేను మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను. పొరపాట్లు తప్పులు ఉంటే మీరు దీన్ని కామెంట్ రూపంలో చెప్పండి. జస్ట్ ఇది నేను ఒక ఊహించిన కథ మాత్రమే.